ప్రభు పేరట అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎల్లప్పుడూ కూడా ప్రభునందు ఆనందించాలి. అవును, దేవునిలోనే మన ఆనందం ఉండాలండి. మరి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు పాటలతో దేవుని స్తుతిస్తూ మనం దేవునిలో సంతోషించాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ దేవునిలో సంతోషించాలండి. ఎన్ని ఇరుకులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ప్రభునందు మనం సంతోషించినప్పుడు, ఆనందించినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి ఆయన పరిశుద్ధ ఆత్మను మనకిచ్చి మరి ఆయన కృపతో మనల్ని నడిపిస్తారు. మరి ప్రభునందు ఆనందించండి, ప్రభులో సంతోషించండి. ఆత్మకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చి దేవుని వాక్యంతో, ఆయన మాటతో మన హృదయాల్ని తృప్తిపరుస్తూ దేవుడు నడిపిస్తాడు. మీ చింత యావత్తు ప్రభువు మీద వేసి ప్రభునందు సంతోషిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి. దేవుని కృప, కాపుదల, ఆయన మెండైన దీవెనలు ఎప్పుడూ మీకుంటాయి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి నాయన. మీలో బలపరిచి నాయన మీలోనే సంతోషంతో, ఆనందంతో ముందుకు సాగే కృపను ప్రతి ఒక్క బిడ్డకి దయచేసి నడిపించమని వేడుకొనుచు యేసే పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం ఉన్న బిడ్డలందరినీ యేసునామంలో దీవించండి, ఆశీర్వదించండి నాయన. యేసునామంలో ప్రతి ఒక్క బిడ్డ దీవించబడును గాక. ఆమేన్. God bless you.